నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ఎరువుల డీలర్లు, వ్యాపారులు యూరియా కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తున్న వైనం పట్టించుకొని జిల్లా అధికారులు, రైతన్న ఆవేదన. సరదా కాదు, తేడా వస్తే ప్రాణాల మీదకు. మైనర్లు బైక్ డ్రైవింగ్తో ఇబ్బందులు, ప్రమాదాలకు గురి కావద్దు, ట్రాఫిక్ పోలీసు హెచ్చరికలు. Nandyal news 9 focus. మన ఆరోగ్యానికి దుస్తుల పరిశుభ్రత కూడా ముఖ్యం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తులసిరెడ్డి. నంద్యాల జిల్లా కేంద్రంలో టంబుల్ డ్రై క్లీనింగ్ ప్రారంభం. నంద్యాలలో ప్రధాన రహదారులు, ప్రధాన కూడళ్లలో గోవుల సంచారంపై స్థానికులు తీవ్ర ఇబ్బందులు. అధికారులు వీటిపై చర్యలు తీసుకోండి. రంగులు, నిల్వ మాంసంతో తయారీ, నాణ్యత ప్రమాణాలకు హోటళ్లు డబ్బులిచ్చి జబ్బులను ఆహ్వానిస్తున్న ఆహార ప్రియులు. నిబంధనలు ఊసే కరువు, పత్తలేని ఫుడ్ సేఫ్టీ విభాగం. ఆళ్లగడ్డలో కేంద్రం నందు సహిత విద్యా ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న జయమ్మ ఉద్యోగ విరమణ ఘనంగా సత్కరించిన ఉపాధ్యాయులు. ఆళ్లగడ్డలో దొంగల బీభత్సం. తాళం వేసిన ఇంటిని టార్గెట్ చేసి నగదు, బంగారం చోరీ. లబోదిబమంటూ పోలీస్ స్టేషన్కు పరుగులు తీసిన బాధితులు. శ్రీశైలం మల్లన్న సేవలో ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ ఘనంగా స్వాగతం పలికిన ఆలయ అధికారులు, వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.